ఇక్కడికి వచ్చేసింది.
టీవీ ఏం లేదు ఇప్పుడు టీవీ కనపడదు అంతే.
ఇదిగో ముందే ఇదిగోండి ఇక్కడ రోల్ ఉంది.
ఇంకా అట్లా ఇప్పుడు టీవీ సినిమా వేస్తారా?
ఇదిగోమే, దాంట్లో వేసుకోండి మళ్ళీ గేట్ వేసేయండి ఏమన్నా
ఆ, ఏమైనా పోయినా చేసినమ్మా చిన్నగా.
ఏ గేట్ వేసుకోండి
అల్లుడు ఆగురా అది ఒక్కటి కాదు ఇది ఒక్కటే
ఒకటే ఒక గేటే అన్న.
ఒక్కటి తీయ్యా.
ఒక్కటే తీసి అబ్బా వచ్చింది మా మంచం ఫ్రిడ్జ్ పడింది మా.
పడిందా?
ఉమ్.
అందుకు నేను అనేది మన నలకి స్పెల్ ఉందయ్యో ఏయ్!
లేపరా. అదేం కాదులేరా
నువ్వు ఆగరా స్వామి
ఏముంది బావిడ ఆ?
మిర్రర్ అయింది
ఏ- వేసింది దివాన్ కాట్లు వేసింది అన్నీ లేసినాయి.
తిరగబడ్డాయే.
ఆ, మొత్తం తిరగబడిపోయి ఏం లేవు ఇక్కడ. ఆర్నర్ గ్యాస్ బండ్ ఒకటి పైన ఎత్తి పెడుతున్నాడు.
తడిలో ఉండకూడదు
ఇంకేం కదిలి మాహండి అమ్మాయి ఇప్పుడేం కదిలి మాహండి
అల్లుడు పండేరా ఏం కాదు వదిలేసాయి దివానా అయిపోయింది దాని రన్నింగ్ అయిపోయింది ఆ సామాన్ జాగ్రత్త.
వదిలేయాలన్న పన్నీలే.
అరే పండే దాని మీద పండే.
బా బయటికి రాని
ఎక్కడ
ఈ తలుపు వేసేయరు అది బయట.
ఏమో మరి ఏం పోతే మోకాళ్ళ వరకు అయితే ఈడ నీళ్ళు ఉన్నాయి. ఆ పై ఒక గూడే మా తడవంది అంతే.
ఇదిగో, ఇది దాని మీద పెట్టు, దాని మీద, దాని మీద. ఓ,
ఇంటి ముందు నడుము వరకు ఉన్నాయి నీళ్ళు. ఆ, అది. ఉమ్, అంతే. ఏసీ ఒకటి బాగుంది ఏసీ వరకు రాల.
దిగట్ల
ఆ, ఏసీ ఏసీ కింద అద్దు వరకు వచ్చినట్టున్నాయి.
అది మిర్రర్ కనపడదు చూడు అయ్యే అది అది
ఏది
బాబే
లాకర్ వరకు వచ్చింది కింద కింద
ఆ, ఇదా ఇదిగో పైన మచ్చ షాడో.
పైన కాదు ఇదిగో ఇది ఆడ కాదు మా ఇదిగో ఇది
పైన ఫోటో దర్శనం వరకు ఇంకా ఆహా, అంతవరకు వచ్చినాయా మామా ఆ, నేను టవల్ ముందే ఆరేసున్నాలే.
ఆ. ఏం లేవు.
ఇదిగో బీరువా కనిపిస్తుందిలే మచ్చ ఇంతవరకు అని.
పేపర్స్.
బీ- టవల్ అయితే మొత్తం తడిసిపోయే ఉంది
అరే పైన పెట్టేస్తున్నారా?
అది అంతవరకు పైన పెడుతున్నావు పట్టుకుని
బా బిందులో పెట్టిన మటుకు కదలలేదమ్మా. నీ నీ స్పెట్స్ అట్టాగే ఉన్నాయి.
బిందులో అద్దాలు ఉన్నాయి చూడయ్య అత్త ఆ.
నీ స్పేస్ తీసుకోమ్మాయి రాత్రి కూడా ఇబ్బంది పడ్డావు బాగా
ఆ, ఎట్టుంది మామ ఇల్లు అయితే ఇంకా
అవే ఇంకేమైనా పని
ఈ డ్రెస్సింగ్ టేబుల్ పైకి లేపమ్మా ఆ.
డ్రెస్సింగ్ టేబులా లే లేపునా
లేపుదామా డ్రెస్సింగ్ టేబుల్
డ్రెస్ మంచం మీద పెట్టానా బరువు అయింది కదా
టీవీ తడిసిందా రాదా
అక్క టీవీ తడిసిపోయింది అక్క ఆ,
తడిసిందా
ఆ, టీవీ తడిసింది ఇదిగో ఇది ఇదంతా వచ్చింది నీళ్ళు.
తడిసింది ఒక పాయింట్ టీవీ ఉంది అక్కడ
పోయిద్దులే ఐసర్ పెడితే పోతులే.
ఇదిగో అరే అటుగా ఇది పట్టుకోమ్మా అది లేపుదాం
లేపుదామా సరే
అది పట్టుకో
లేపండి పైకి ఉన్న కాడికి ఉంటుంది లేపండి అది
మామ మళ్ళీ చేస్తలే ఇవన్నీ పైకి ఎత్తుతా
ముందు ఒక్క నిమిషం వస్తాను.
ఉండేదే ఉంటుంది అరే ఇది పట్టుకోరా కవర్.
వద్దు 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 ఆ, ఆగటంలా
ఆ, ఆ?
ఆగట్లేదా
గట్టిగా ఏదో ఒక్కసారి పట్టుకో
అది డోర్ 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 వస్తుంది డోర్ డోర్
ఉబ్బినట్టుంది
ఓ మాట చెప్పే రాదా
పడిపోయింది
లేదులే
ఉంటా.
అని అవి లేపండి ముందు
సరే ఉంటా అయితే.
లేదులే.
ఇంకెంతసేపు చూసినా ఇదేగా ఏమన్నా కొత్తది
ఆదినారాయణ
ఆ, వద్దు
వచ్చిద్దా
వదిలేయండి వదిలేయండి ఇంకా
కదిలే వదిలే వదిలే వదిలే
ముందు అవి
లేదులే
రేపు చూసుకుందాం
చూసుకొని ఎగేసుకోకుండా
బాయ్.
ఇవన్నీ తీసే
ఎగేయడానికి ప్లేస్ లేదక్క.
కాదమ్మా నేలబడ్డాయి అన్నారు పొద్దుకు అంత లేపినా ఇంక అయ్యేగా ఇంకేమన్నా కొత్త ఏమన్నా
ఈ పైన పెట్టుమా ఈ డబ్బాలు ఇవన్నీ పైన ఏలాడు పెట్టు.
అటు ఆ, సరేలే.
వస్తాయా పోయినాయి వస్తాయి ఏముంది ఇంక అయిపోయింది
గోడ మీద కూడా కూడా వచ్చింది నందిని ఏముంది మేడం?
ఆ.
ఇది పట్టుకో.
అది గాజులు
ఏ
ఇది పట్టుకో.
ఏంది
మూడు రోజులు మామ ఇదిగో.
బా ఆ, ఉక్కిపోయినాయి కదరా.
ఏం లే ఎత్తి పైన పెట్టడానికి.
ఊరగాయ తీసి పైన పెట్టే నీళ్ళకైనా ఉడుపుతాయని.
కాదమ్మా తేలాడాయన్న పైన వేసుకోవాలి కదా
ఆ, ఆ కొండ తీసి పైన పెట్టు.
ఎరా ఏంద్రా?
ఇది జరిగింది.
ఆ, అయ్యే అయ్యే పగలకూడదు.
ఉమ్, అదే అనుకో.
ఏం మాకులాగే మీది కూడా పోయిందమ్మా.
కండువా తీసుకోనా? ఉమ్, పోయింది.
ఉమ్.
ఈ కండువా తీసుకురానా?
పోయింది.
ఎందుకు అటు ఉంచేసే కావాలా?
ఇంకో.
ఓ, తెచ్చుకుందాం లేదు నారాయణ మా కాడ అన్ని తడిసిపోయి చూశాను.
తెచ్చుకో.
అమ్మ ప- తడవకుండా పైకి పట్టుకుంటారు.
భుజం మీద వేసుకో.
ఆయన నాకు తెలిసి రే- బీరువాలో ప- పైన బాగానే ఉంటాయి
సరే ఉంచు.
ఆ.
ఒకసారి
బట్టలు కావాలంటే నీ బట్టలు కూడా పైన పెట్టావుగా తెచ్చుకో కావాలంటే.
ఆ, తీసుకురానా?
ఆ, బీరువా ఓపెన్ చేయి.
తీసుకొచ్చుకోమే. బీరువానా?
ఆ.
పోతే నీళ్ళు పోతే
పోయినాయి ఆల్రెడీ బీరువాలోకి.
ఎవరు ఫోన్ చేస్తుంది ఎత్తకూడదు ఒకసారి ముందు.
ఎవరు అక్క?
మనీలే ఏ- ఆ వాడి చేతికి
ఏసీ రిమోట్ కూడా పాడైంది మా
ఇదిగయ్యా ఫోన్
ఆ?
తాళాలు ఏడున్నాయి?
ఏసీ రిమోట్ తడిసిపోయింది.
తడిసిపోయిందా?
ఉమ్.
తాళాలు ఏడున్నాయమ్మా?
దీనికి
తాళాలేనక్క ఫస్ట్ డోర్కి.
ఆ, తీసుకో.
హలో
రేపు ఏం పని చేస్తా
ఏమన్నా
డ్యూటీ.
లే డెడ్.
మనకు ఉపయోగపడే ఏమన్నా ఉంటే
ఉమ్?
ఏసీ రిమోట్ డెడ్ అయింది.
తీసుకోమ్మా.
చీర తీసానా మీ అందరికి?
నీళ్ళు ఉన్నాయి.
చీరలు తీసానా నీకు కూడా చీర?
ఏంటి?
మే మాకు ఉపయోగపడే ఏమన్నా ఉంటే తీయమ్మా.
అదే తడిసిపోయినాయి అక్క.
తెలిసినాయి కూడా
తీయ ఒకసారి ఓపెన్ చేయి.
అది కాదులే.
సరే నేను పోతున్నా.
మీసుకోంబో ఫుల్ ఉంది.
అయ్యా ఆ, ఉండు బా తడిసిపోయినాయి.
తెలిసినాయి అవి కూడా
వీడియోది ఆ, తడిసిపోయినాయి.
ఆ, ఓపెన్ చేయి.
దగ్గర నీళ్ళు పోయినాయి బీరువాలోకి కూడా.
పోతాయి మరి బీరువాలో పోయేది ఏంది విచిత్రంగా చెయ్యి.
పోయినాయి పోయినాయి పోయేదేముంది ఇంక పైన ఏమన్నా మిగిలితే అవి తీసుకో.
తడిసిని కొన్ని
అబ్బో
పర్లేదులే ఆ లేరేలే మొత్తం నీ పై బాగానే ఉన్నాయిలే అవన్నీ బాగానే ఉంటాయి.
ఇయ్య అక్కడ
అక్కడ ఆ, అక్కడ దా తడిసినాయిలే అక్కడ దా తడిసినాయిలే.
ఆ, అదేలే ఇంకా కొద్దిగా పైది ఉంది చూడు పైన.
ఇక్కడ దా తడిసిపోయినాయి. ఇదిగో రంగు ఊరిపోతుంది.
అమ్మాయి ఇంక ఇది చూసుకొని చేసేది ఏమి లేదులే కానీ స్ప్రే మొత్తం పోయినట్టుంది వాసన బాగా వస్తుంది. కంపు పోయి వాసన వస్తుంది.
ఇంకెందుకు కొట్టేయండి.
ఒక్కటి దొరికిద్దేమో చూ.
బావా ఇవి కూడా తడిసినాయి బావా.
బాబీ దారికొన కుట్టుకుంటు వెళ్దామా?
ఆ?
పైవి
మే
ముందుగా
కూడా.
బాబీ ఇక్కడ గాజు బెంకులు ఉన్నాయి పిన్ని.
సర్దేసుకుంటుందమ్మా.
చెమ్మ వస్తాయిలే మా అవి రెండు రోజులు రెండు మూడు రోజులు ఆ మాత్రం రాకుండా ఉంటాయా?
ఆహా నీళ్ళు ఉండి ఉండి చెమ్మత్తేలేబ్బా. ఆ, అత్తేలే.
ఐసు ఈ స్మెల్ నుంచి
మీకు ఇది చీరలు ఆ, ఏమొచ్చింది మీకు తడిసిపోయింది.
అక్క బుజ్జక్క చీరది.
నా
బుజ్జక్కగా
ఆ, పల్సాటి చీర ఒకటి.
పలసాంటి తీయమ్మ.
బాబీ ఇదిగో సెంటు పెట్టుకో నీళ్ళు వెళ్తున్నాయి.
ఎందుకంటే ఇప్పుడు వెళ్ళాక స్నానం చేస్తాం ఎట్టా.
తీసి పడే.
ఉంది.
బా.
బాగా ఇది పట్టుకో.
కొట్నా?
ఉమ్.
గిట్టి పట్టుకో.
నిన్ను కొడతా నేను.
అరే
అక్క ఇదిగో
అదొద్దు అది తోకుండా వెనక
మేము తాకుంటుంది
నోట్లో కొట్టేవాడు పనికి మన
ఆహా దానికి ఇంకా పైన ఇటు ఇటు వల్ల ఉన్నట్టుంది చూడు మూలకి అది రంగు
ఏది ఇదా
ఈ పైన ఏమోనే ఇక్కడే
లేదంటే ఆడ తాళం తీస్తే తీసుకుంటారు బాగా వస్తే రో- ఆడ కూడా చి- తడిసిపో
నీ
చూడాలిగా.
అంచుసేపులో పైన ఉందా అసలు
నా బట్టలు కూడా రెండు జతలు తీసుకున్నాను.
బాగా నేను తీసుకునేనా
ఆడ మొత్తం నీ అక్క మంచం మీద వేసిన మొత్తం
నాకు వద్దులే మాయ్ ఆడ ఉన్నది అది
మే
తడిసిపోయింది
వేసుకున్నా మాకు వద్దు.
మగవాళ్ళదేముంది మే మంది కదా మే ఇప్పుడు కావాల్సింది
ఆహా ఒక టీ షర్ట్ తీసేనా
ఆ, తీసే.
టీ షర్ట్లు తీసుకో.
ఇది ఈడే ఉందిలే లేవు ఆడే ఉన్నాయిగా డెబ్బై అయిపోయినాయి ఏమైంది
షార్ట్ కూడా లేవుగా ఏడ ఉన్నాయి కానీ గబ్బు అయిపోయినాయి. అర్రే అర్రే, అర్రే.
ఏమైంది ఏం కాలేదు
ఉమ్, అదొకటే ఆడ ఆరింది అనుకున్నా.
అది కూడా పోయింది ఏడు
చిన్న
అది ఆ ప- అది అటు ప- అది ఉంది తీసుకో.
ఇంకొకటి ఉన్నట్టుందిలే
అది నన్ను తీసుకుంటే లెక్క.
సరిపోయింది సామాన్.
చూడమ్మా ఈడ ఏమైనా ఉన్నాయా నీకు నీ సిల్క్ చీరలు అయితే అదిగో తడిసిపోయినాయి ఏం లేవు.
నువ్వు చూడు చిలుకు చీర చూడు ఏదన్నా ఏ
ఇది ఇది రంగు పోయి మొత్తం దిగిపోయింది.
అయ్యో లేవా పైన అవన్నీ చీరలు సరేలే బాగా వస్తారు ఒకవేళ ఆడేమన్నా ఉన్నాయేమో అంతలే.
ఆహా, ఇవన్నీ అయ్యి అన్ని చీరలే
నా బట్టలు సేఫ్గా ఉన్నాయి చూసావా?
ఆ?
మీ అన్నయ్య మీ సేఫ్గా ఉన్నాయి మావి
నా బట్టలు సేఫ్
మీరు మీరందరూ
పోయినాయి సంక్రాంతికి
మీరు మాకు ఒక కర్ర ఇస్తారు చూసావా? ఏడా కింద ఎన్ని మీరు పెట్టుకుని పైన మాకు ఇస్తారు చూసావా? మా అర మాత్రం సేఫ్గా ఉంది చూసావా?
మరి మేము పైన పెట్టుకోకూడదనేగా.
ఆ, బరువు ఉంటుంది అని మీరు పెట్టుకోరు.
ఇది
దాని జోలు వద్దులే ఆల్రెడీ అది కూడా అయిపోయింది.
ఏ అవి మనకి ఎందుకు లేరా?
దా వచ్చే.
ఇదే కదా నీది?
తీ-
నోరు
ఆ, దాంట్లో కూడా పైన పెట్టుకున్నా నేను వా- ఆ, కింది ర్యాక్లో వెయ్యి దాంట్లో
నీ పెట్టినవా?
తీసుకో పోతే.
ఏమున్నాయి చూడు
తీసుకో పోను కావాలంటే తీసుకో.
బ్యాగ్ ఉండొద్దు ఏది ఈడ?
ఏం బ్యాగ్ మా?
గుడల బ్యాగ్ నాది. అది ఈడ
ఇద్దో ఇద్దో తడిసింది అది.
తడిసిపోయింది మా తీసి ఇప్పుడే పైన పెట్టాను.
అంతేనా?
ఆ,
రాధాకృష్ణ బొమ్మ నేను పైన పెట్టా.
ఓకే.
ఇదేం బొమ్మ చూడండి
తడలేదా? ఫ్రెష్గా ఉన్నాయా? మరి అది.
పిన్ని ఇదేందో చూడండి.
ఏం గుచ్చుకుంది?
మెడికల్ మెడికల్ హాస్పిటల్ది
ఆ? ఆ, అన్నీ హాస్పిటల్ ఆ, ఇంకేం లేవు.
ఇంకేం లేనట్టేనమ్మాయి హోప్స్ అన్ని వదిలేసుకున్నట్టేనా నువ్వు కూడా
పైన పెట్టు మాయ్ ఇది దీని మీద పెట్టు దీని మీద పెట్టు ఆ, బియ్యం పోయినాయి
బియ్యం తడిసిపోయినాయా
ఏడు దాకా పోయినాయిలే పోయినాయి మొత్తం ఏడు దాకా వచ్చినప్పుడు ఇంక ఇది పోయినట్టే ఇంకా.
పడేయాలే మొత్తం పోయినాయి. మాయ్ అవి బాగున్న వాటిని ఎందుకు దీని మీద పెట్టరు అదే బియ్యం మీద పెట్టి పడేసేదేలే.
అయి దాంట్లో ఏమి లేవు దాంట్లో ఏమి లేవు.
అబ్బా.
ఇది తీసి ఆరేసుకుంటానంట అక్క.
ఆడారా.